నా ప్రియ సహోదరుడా సహోదరి, ఇంతవరకు కూడా నీ జీవితంలో ఏదైతే నువ్వు కలిగి ఉన్నావో అదే నీ జీవితం యొక్క వచ్చే సంవత్సరం అనుకుంటే సాతాను నిన్ను మోసం చేస్తున్నాడు. అది కాదు నీ జీవితం. రాబోతున్న సంవత్సరంలో నూతనమైన కార్యాలు, నూతనమైన కృప, నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన ఐశ్వర్యమును, నూతనమైన ఆరోగ్యమును నీ పట్ల చేయాలనేది దేవుని యొక్క హృదయ వాంఛ. మార్చుకో నీ ఆలోచన విధానాన్ని, నీ యొక్క అభిప్రాయాల్ని మార్చుకో, నీ తత్వాన్ని మార్చుకో. నీవు ఏ చట్రాల్లో బిగించబడ్డావో ఇక అదే నా బ్రతుకంటూ నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. నీ జీవితాన్ని మరొకసారి రీడెడికేట్ చేసుకోగలిగితే, మరొకసారి నీ జీవితాన్ని యేసయ్యకి తిరిగి నువ్వు సమర్పించుకోగలిగితే ఒక క్రొత్త జీవితం నీ కొరకు ఎదురు చూస్తూ ఉంది. అది ధన ఘనతలతో కూడిన జీవితం కన్నా ఖ్యాతితో కూడిన జీవితంగా ఉండబోతుంది. యేసు నాథుడి నుంచి వచ్చే గొప్ప జీవితంగా ఉండబోతుంది. ప్రఖ్యాతితో కూడిన జీవితంగా ఉండబోతుంది. బహుగా ఫలించే జీవితం ఉండబోతుంది. శ్రేష్టమైన జీవితంగా ఉండబోతుంది. మేలుల తర్వాత మేలులు, ఉపకారముల తర్వాత ఉపకారములు పొందుకునే జీవితంగా నీ జీవితాన్ని అత్యంత మధురముగా నీ దేవుడు మార్చబోతూ ఉన్నాడు. ఈ రోజు నువ్వు ఏ ఊబిలో పడిపోయినా, ఏ అప్పు బాధల్లో పడిపోయినా, ఏ రోగముతో నువ్వు పడిపోయినా, ఏ ఓటములో నువ్వు పడిపోయినా, ఇదే నీ బ్రతుకు అనుకుంటూ వచ్చే సంవత్సరం కొరకు నువ్వు సిద్ధపడవద్దు. నీ మనసు మార్చుకోగలిగితే ప్రభు నీ కొరకు ఒక క్రొత్త జీవితాన్ని, క్రొత్త దినాల్ని, ఆ దినాల్లో మరి నీ యొక్క జీవితంలో నీ చేతి పనుల విషయంలో, నీ నోటి మాటల విషయంలో ఫలింపు చేసే రీతిగా ఆయన కృప నిన్ను వెంబడించాలని, ఆయన కృప నిన్ను బలపరచాలని, నీకంటూ ఒక క్రొత్త జీవితాన్ని, క్రొత్త ఆశలు నీలో చిగురింపజేయాలని ప్రభు అయిన దేవుడు నూతన ఉత్సాహముతో నీలో ఉన్నాడు, నీతో ఉన్నాడు, మనందరితో మాట్లాడుతున్నాడు అన్న చప్పట్లు కొడుతూ దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం. దైవజనమా, పోతుంది పాత సంవత్సరమే కానీ దేవుని ఉద్దేశాలు సజీవంగా ఉన్నాయన్న వారు యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. నీ పట్ల దేవుని ఉద్దేశాలు సజీవంగా ఉన్నాయి. దేవుని బిడ్డ, రాబోతున్న కాలమును గురించి మీరు యోచన చేస్తే దేవునికి మీ పట్ల ఉన్న ఉద్దేశములు కీడుకరమైనవి కాదు, కానీ మేలుకరమైనవి, ఆశీర్వాదకరమైనవి, ఆనందకరమైనవి, సంతోషకరమైనవి, ఉత్సాహకరమైనవి, దీవెనకరమైన దేవుడు మీ కొరకు దాచి ఉంచాడు.